హలో అండి, ఈ వీడియోలో ఒక మంచి నోము గురించి చూద్దామండి. ఆ నోము వచ్చేసి అష్టదళ పద్మాల నోము. ఈ నోము వచ్చేసి కొడిమ్యాలలో ఉన్న నిజాం నవ్య గారు నోముకున్నారండి. అంటే మొదలు పెట్టారు. ఈ నోము వచ్చేసి సంవత్సరం పాటు చేసుకోవాల్సిన నోము అష్టదళ పద్మాల నోము. తను వచ్చేసి శివరాత్రి నాడు ఈ నోము అనేది మొదలు పెట్టారంటండి. చూస్తున్నారు కదా, దేవుడి గది ముందు ఇలా పీట మీద పద్మాలు అష్ట పద్మాలు వేసుకొని చేసుకోవాల్సిన నోము ఇది. సంవత్సరం పాటు చేసుకోవాల్సిన నోము. ఈ నోము పూర్తి విశేషాలు ఏంటి, ఎలా చేసుకోవాలి, ఉద్యాపన ఏంటి అనేది పూర్తిగా మనకు చక్కగా రాసి పంపించారండి. చూద్దామా మరి? చూడండి, అష్టదళ పద్మాల నోము కదా. నా పేరు Nizam Navya, wife of Nagaraju, Kodimial, Jagtial district. నేను మహాశివరాత్రి ఈసారి శుక్రవారం వచ్చిందని శివరాత్రికి ఈ అష్టదళ పద్మాల కథను మొదలుపెట్టాను. ఈ కథను రథసప్తమి నాడు స్టార్ట్ చేస్తే రథసప్తమి వరకు ఒక సంవత్సరం పాటు, లేదా శివరాత్రికి స్టార్ట్ చేస్తే శివరాత్రి నాడు ఒక సంవత్సరం పాటు చేసుకోవాలి. దీనికి గాను ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసుకొని ఒక పీటకు పసుపు రాయాలి. దానిపై ఎనిమిది పద్మాలు వేసుకోవాలి. ఒక్కో పద్మంపై ఎనిమిది అక్షంతలు పెట్టుకోవాలి. ఈ అక్షతలను కుంకుమతో మాత్రమే కలుపుకోవాలి. ఒక్కో పద్మంపై ఒక ఎర్రని రంగు పుష్పం పెట్టాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రంగు ఎరుపు. ఒక్కో పద్మంపై వస్త్రం కూడా పెట్టుకోవాలి. నైవేద్యంగా ఎనిమిది సంఖ్య వచ్చేట్లు మిశ్రీ కానీ పుట్నాలు కానీ కాజు బాదం పెట్టుకోవచ్చు. ఎనిమిది గింజలు ఉన్న పత్తితో వత్తి చేసుకొని దీపం పెట్టుకోవాలి. ఎనిమిది గింజల నుండి తీసిన వత్తితో ఎన్ని పోగులు వస్తే అంతా ఒక వత్తిగానే వెలిగించుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం చేసుకోవాలి. ఈ నోము కోసం వేసే పద్మాలను చేతితో వేసుకోవచ్చు, లేదా మార్కెట్లో అచ్చులు కూడా లభ్యమవుతాయి. వాటితో కూడా మనము అచ్చులాగా వేసుకోవచ్చు అన్నమాట. ఈ పద్మాలను వేసుకోవడానికి ఉపయోగించే పిండి కోసం బియ్యంలో ముత్యం, పగడం, వెండి, బంగారు పిసరు కలిపి మనము పిండి పట్టించుకోవాలన్నమాట. ఆ పిండితో మాత్రమే మనము ముగ్గు వేసుకోవాలి. ఉద్యాపన ఒక సంవత్సరం పాటు ఈ నోము చేసుకున్న తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. దీనికి గాను ఒక బ్రాహ్మణ దంపతులకి బట్టలు పెట్టి పూలు, పండ్లు, దక్షిణ తాంబూలాలు, అలాగే సాహిత్యం పెట్టి ఇవ్వాలి. లేదా ఎనిమిది మంది ముత్తైదువులకి పసుపు, కుంకుమ, గాజులు, అలాగే రెండు బ్లౌజ్ పీసెస్, దక్షిణ తాంబూలాలు, మన స్తోమతకు తగినట్టు ఒక పూట భోజనం కూడా పెట్టుకోవచ్చు. ఈ అష్టదళ పద్మాల నోము చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సిరి సంపదలకు, ఆయుర ఆరోగ్యాలకు లోటు ఉండదని నానుడి. ఇదండి అష్టదళ పద్మాల నోము కదా. చాలా బాగుంది కదా, ఎంత నీట్గా చక్కగా రాసి పంపించారు నవ్య గారు. సూపర్ అండి, చాలా బాగుంది నోము. మీరు చేసుకున్న నోము చూస్తున్నారు కదా, ఇలా పీట మీద చక్కగా పద్మాలు వేసి ప్రతి శుక్రవారం కూడా ఈ నోము అనేది చేసుకోవాలన్నమాట. తప్పకుండా అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం తప్పకుండా చదువుకోవాలండి, మర్చిపోకుండా.
ఇదండి అష్టదళ పద్మాల నోము కదా, చాలా బాగుంది కదా. వాళ్ళ ఇంట్లో చూడండి నూట ఎనిమిది బొట్లతో చేసిన వస్త్రం వేశారు అమ్మవారికి. అమ్మవారు చూడండి ఎంత కలగా ఎంత బాగా అనిపిస్తుందో. చాలా బాగుందండి నవ్య గారు, మీరు చేసుకుంటున్న ఈ నోము అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా thanks అండి మాకు ఈ నోము వివరాలన్నీ కూడా పంపించినందుకు. వీలైన వాళ్ళు ఈ నోము తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి, చాలా బాగుంది. ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే నవ్య గారు చెప్తారు. అలాగే మనకి ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా నవ్య గారి సిస్టర్ అయిన కవిత గారు పంపించారు మనకి. కవిత గారు నవ్య గారు ఇద్దరికి కూడా చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. మీరు కూడా ఇలాంటి నోములు కానీ పూజలు కానీ చేసుకుంటే తప్పకుండా ఒక స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.